మేడిగడ్డ ఆనకట్టపై జ్యుడిషియల్ కమిషన్ నివేదిక ఆధారంగా బాధ్యులపై చర్యలు తీసుకుంటామని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. NDSA తుది నివేదిక వచ్చిన తర్వాత మరమ్మతుల విషయంపై దృష్టి సారిస్తామన్నారు. బడ్జెట్ పద్దులపై చర్చలో భాగంగా మాట్లాడిన BJP MLA Palvai Harish Babu Kaleshwaram project లోపాలకు అప్పటి ముఖ్యమంత్రి, నీటిపారుదల శాఖ మంత్రిని కూడా బాధ్యులుగా చేయాలని డిమాండ్ చేశారు. ఈ అంశంపై స్పందించిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సమగ్ర విచారణ జరిపిస్తున్నామని, బాధ్యులపై చర్యలు తప్పవని స్పష్టం చేశారు.
ఈ శతాబ్దపు అతిపెద్ద ఇంజనీరింగ్ తప్పిదం కాళేశ్వరం. ఈ 7వ బ్లాక్ కుంగిపోతే రేపు దాన్ని రిపేర్ చేస్తే ఆ పక్కనున్న ఇంకొక బ్లాక్ కుంగదని నమ్మకం ఏంది అధ్యక్ష? 17 మంది ఇంజనీర్ల మీద చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. కానీ అప్పటి ముఖ్యమంత్రి, అప్పటి నీటిపారుదల శాఖ మంత్రి బాధ్యులు కాదా అధ్యక్ష? ఆదేశాలు ఇచ్చింది వాళ్ళే కదా. ఇది అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి మానస పుత్రిక కాదా అధ్యక్ష? వారికి బాధ్యత లేదా? తప్పకుండా క్రిమినల్ ప్రాసిక్యూషన్ అనేది ఏదైతే ఇంజనీర్ల మీద, L&T contractor మీద చేస్తున్నారో అదే criminal prosecution should happen on the then chief minister as well as irrigation minister అనేది మా డిమాండ్ అధ్యక్ష. ఇవాళ పొన్నం ప్రభాకర్ గారు ఇక్కడనే ఉన్నారు. మొన్న మాకు శీల పరీక్ష పెట్టిర్రు మీరు, అవునా? ఇప్పుడు ఇవాళ ముఖ్యమంత్రి గారికి అప్పటి ఇరిగేషన్ శాఖ మంత్రి గారి మీద మీరు చర్యలు తీసుకునే శీల పరీక్షలో మీరు నెగ్గుతారా నెగ్గరా అనేది మేము చూస్తాం అధ్యక్ష.
ఈ ప్రాజెక్ట్ విషయంలో చాలా స్పష్టంగా విజిలెన్స్ రిపోర్ట్ కానీ, NDSA preliminary report కానీ డిజైన్లో, కన్స్ట్రక్షన్లో, ఆపరేషన్ మెయింటెనెన్స్లో లోపాలు ఉన్నాయని చెప్పి స్పష్టంగా తెలియజేయడం జరిగింది. బ్యారేజ్ డిపిఆర్లోనేమో షీట్ పైల్ ఫౌండేషన్ వాడుతామని చెప్పి డిపిఆర్లో ఉంది. యాక్చువల్లీ కట్టిందేమో బ్యారేజ్ సీకంట్ పైల్ ఫౌండేషన్ టెక్నాలజీతో. మరి ఆ సాయిల్లో సీకంట్ పైల్ ఫౌండేషన్ టెక్నాలజీ నిలబడుతుందో లేదో అనే అనుమానం కూడా ఉంది. ఆ విషయంలో NDSA report వచ్చిన తర్వాత తప్పనిసరిగా మరి అది కూడా ఆ వే ఫార్వర్డ్ చూసుకుని ఏ విధంగా ముందుకు పోవాలనో ముందుకు పోతామని చెప్పి నేను మనవి చేస్తున్నాను. జ్యుడిషియల్ కమిషన్ ఎంక్వైరీ కూడా తుది దశకు వచ్చింది. తప్పనిసరిగా జ్యుడిషియల్ కమిషన్లో వారు ఎవరెవరిని తప్పుపడతారో తప్పనిసరిగా మా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్పి కూడా నేను మనవి చేస్తున్నాను.